పశ్చిమ గోదావరి తేతలి శివాలయం అనమాట. బ్రహ్మసూత్రం కలిగిన అద్భుతమైన దేవాలయం. దీని గురించి ఆల్రెడీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారనమాట. అయితే ఈ వీడియోని నేను ఎప్పుడో పోస్ట్ చేయాలనుకున్నాను కానీ బట్ ఇన్ఫర్మేషన్ చాలా గ్యాదర్ చేసుకుని మీకు పోస్ట్ చేయాలి అనుకున్నాను. అది ఇప్పటికి కుదిరింది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను ఈ దేవాలయానికి వెళ్ళగానే. ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, అలాగే మనసు అంతా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నేను ఇష్టమైన టెంపుల్లో వన్ ఆఫ్ my favourite అనమాట. అలాగే నేను మా ఊరు వెళ్ళినప్పుడల్లా ఈ తేతలి వెళ్తాను. మా అన్నయ్య వదిన వాళ్ళ ఇల్లు ఈ గుడి దగ్గరే ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడల్లా కుదిరినప్పుడల్లా ఈ దేవాలయంలో దర్శించుకుంటాను. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Welcome back to mom and son creations. ఈ కార్తీక మాసం ఫస్ట్ వీక్లో కూడా ఆల్రెడీ నేను వెళ్ళొచ్చాను అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక పాంప్లెట్ అనేది ఇచ్చారు. సో అది నేను తెలుసుకుని అది చదివి యాస్టీస్గా మీకు కూడా ఆ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మీకు కూడా తెలియచేయాలి అనేది నేను అనుకుంటున్నాను అనమాట. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం తేతలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజేశ్వర స్వామివారి దేవాలయ విశిష్టతలు. తేతలి గ్రామ నామ విశిష్టత. రాజరాజ నరేంద్రుని కోరికపై నన్నయ్య 11వ శతాబ్దం ఈ గ్రామంలోని శ్రీ రాజేశ్వర స్వామి ఆలయంలో తొలిసారిగా తెలుగులో భారత రచన ప్రారంభించెను. ఆ కారణం చేత ఈ గ్రామమునకు తో తెలి అని పేరు వచ్చెను. తో అనగా తొలిసారిగా, తే అనగా తెలుగు, లి అనగా లిపిలో భారత రచన చేయుటచే ఈ గ్రామమునకు తో తెలి అని పేరు వచ్చినది. క్రమక్రమంగా తేతలి అని స్థిరపడినది. శివలింగ విశిష్టత. ఈ ఆలయంలోని శివలింగము బ్రహ్మసూత్రముతో స్వయంగా వెలసినది. రాజరాజ నరేంద్రుడి వారి కాలంలో అటవీ ప్రాంతమైన ప్రస్తుత దేవాలయ ప్రాంతమునకు వేట నిమిత్తము రాగా అశ్వము ముందుకు నడవలేక అచటనే ఆగిపోయినది. కొంతసేపటికి రాజు ఎదుట ఒక కృష్ణ సర్పము కనిపించెను. గుర్రము మెల్లగా వెనుదిరగగా రాజు తన నివాసమునకు వెనుదిరిగెను. ఆ రాత్రి స్వప్నములో రాజుకు ఆదిశేషుడు కనిపించి, నీవు వేటకు వెళ్ళినప్పుడు అశ్వములు ఆగిన ప్రదేశములో శివలింగం ఉన్నది, దానిని వెలికి తీసి అక్కడ ఆలయ నిర్మాణము చెయ్యమని తెలుపగా రాజు ఆ శివలింగమును వెలుక తీసి ఆలయ నిర్మాణము చేసి ఆ శివలింగమును ప్రతిష్ఠించెను. రాజరాజ నరేంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగము గనక ఈ శివునికి శ్రీ రాజేశ్వరుడు అని నామము కలిగినది. ఈ శివలింగముపై బ్రహ్మసూత్ర చిహ్నముండుట విశిష్టత. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్లుగా ఈ ఆలయంలో అర్చనకు సంబంధించినవి ఏమి చేసినా కోటి సార్లు చేసిన ఫలితమునిచ్చును. ఇది స్వయంభూలింగమై బ్రహ్మసూత్ర చిహ్నముతో కూడియుండుటయే దీనికి కారణము.
ఎక్కడైనా శివాలయాల్లో ఒక నంది ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ రెండు నందులు ఉంటాయి. వాటి విశిష్టత తెలుసుకునే లోపల అసలు ఈ గుడి యొక్క యోగక్షేమాలు ఎవరు చూస్తున్నారు అనేది వాళ్ళని ఆల్రెడీ ఇక్కడ చూపిస్తున్నాను కాబట్టి వాళ్ళ గురించి చెప్పేస్తున్నాను. యాక్చువల్లీ ఇది 1875వ సంవత్సరంలో దేవాలయ యోగక్షేమాలను పర్యవేక్షించేవారు. తదుపరి ఈ దేవాలయ పర్యవేక్షణ బాధ్యతలను ఎవరికి అప్పగించాలని ఆలోచించి ప్రస్తుత ధర్మకర్తలుగా ఉన్న నడింపల్లి వంశీయులకు ఈ బాధ్యతలను అప్పగించడం జరిగింది. అప్పటి నుండి దేవాలయ యోగక్షేమాలను నడింపల్లి వంశీయులు నిర్వర్తిస్తున్నారు. దేవాలయమునకు సంబంధించిన భూమి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలాన్ని కూడా అప్పగించడం జరిగింది. ప్రస్తుత వ్యవస్థాపక ధర్మకర్తలు వచ్చేసి వేగేసిన పార్వతి గారు, నడింపల్లి రాజబాబు గారు, నడింపల్లి రామరాజు గారు, నడింపల్లి రాజన్ రాజు గారు, నడింపల్లి సుబ్బరాజు గారు, నడింపల్లి సూర్య సత్యనారాయణ రాజు గారు, నడింపల్లి శివరామరాజు గారు.
అక్కడ వాళ్ళతో కలిసి మా వదిన వేసిన ముగ్గులు అనమాట. చాలా బాగుంది.
ఇప్పుడైతే రెండు నందుల విశిష్టత కూడా చెప్పేస్తున్నాను. ఈ ఆలయంలో శివలింగమునకు ఎదురుగా ఏ శివాలయంలోనూ లేని విధంగా రెండు నందులు కలవు. పూర్వకాలము శివలింగమునకు ఎదురుగా ఒక నందిని ప్రతిష్ఠించిరి. వైద్య సదుపాయము లేని రోజుల్లో గర్భవతులకు ప్రసవ సమయంలో ప్రసవము కష్టతరమైనప్పుడు వారి కుటుంబ సభ్యులు ఈ దేవాలయమునకు వచ్చి అర్చకులకు విషయము తెలుపుగా వారు నంది విగ్రహమునకు దీపారాధన చేసి కొబ్బరికాయను కొట్టి శివునకు ఎదురుగా పశ్చిమ ముఖముగా నున్న నంది విగ్రహమును తూర్పు ముఖముగా గ్రామము వైపునకు తిప్పిడివారు. కొంతసేపటికి ప్రసవ వేదన పడుతున్న స్త్రీకి సుఖ ప్రసవమై తల్లి బిడ్డ సుఖంగా నుండెడివారు. వారు తిరిగి వచ్చి సుఖప్రసవ విషయమునకు అర్చకులకు తెలుపగా అర్చకులు నందిని తిరిగి శివలింగము వైపు తిప్పెడివారు. శివునకు ఎదురుగా నందిని ప్రతిష్ఠించుటకు కారణం నంది విడుచు శ్వాస శివునకు తగిలి ఆ శివునకు శ్రమను పోగొట్టును. కావున నంది విడుచు శ్వాస శివునకు ఎల్లప్పుడూ తగులుతూ ఉండవలెను. అందుచేతనే శివలింగమునకు నందీశ్వరునకు మధ్య నడవకూడదంటారు. పైన చెప్పినట్లుగా నందిని తూర్పు వైపునకు తిప్పినప్పుడు కొంత సమయము శివునకు నందీశ్వరుని శ్వాస తగులుటకు ఆటంకమేర్పడును. అందుచేత రెండవ నందిని మొదటి నుంచి ప్రక్కనే ప్రతిష్ఠించిరి. దీని వలన ఒక నందీశ్వరుడు తూర్పు వైపునకు తిరిగినను రెండవ నందీశ్వరుడు విడుచు శ్వాస వలన శివలింగమునకు శ్వాస తగులు ఆటంకము లేకుండెను. కొద్ది కాలము ముందటి వరకు నందులు ఒకదాని ప్రక్క మరొక దానిని అమర్చియుండిరి. అవి అలా ఉండకూడదని ఒకదాని వెనుక మరొకటి ఉండాలని పెద్దలు చెప్పడం వలన ఇప్పుడు ఈ నందులను ఒకదాని వెనుక మరొక దానిని అమర్చిరి. ప్రస్తుత కాలంలో కూడా గర్భిణీ స్త్రీ కుటుంబ సభ్యులు ఈ దేవాలయంలో ఉన్న నందులను దర్శించి మొక్కుకున్నచో వారికి సుఖప్రసవము కలుగునని ప్రతీతి. ఈ శివాలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉన్నది. ఈ శివాలయమును రాజరాజ నరేంద్రుడు ప్రతిష్ఠించుటకు కారణం కృష్ణ సర్పము. రాజునకు సర్పము కనిపించి శివలింగమును గురించి తెలిపినందువలననే ఈ శివాలయ ప్రతిష్ఠ జరిగినది. దానికి గుర్తుగా ఈ ఆలయంలో వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించడం జరిగినది. వివాహం జరగడానికి, కుజదోష నివారణకు, సంతానం కలగడానికి ఈ స్వామికి అభిషేకార్చనలు చెయ్యుదురు. అలుగోత్సవము శివరాత్రి ఉత్సవముల 5 రోజులలో మొదటి రోజున కళ్యాణమైన తరువాత రెండవ రోజున ఈ అలుగోత్సవమును జరుపుదురు. దక్షయజ్ఞమునందు పార్వతీదేవిని అవమానించినందున శివాజ్ఞతో వీరభద్రుడు దక్షుని సంహరించి శివుని ఆనందింపజేసెను. ఆనాటి వీరభద్రుని విజయ చిహ్నముగా ఈ ఆలయంలో కళ్యాణమైన రెండవ రోజు మధ్యాహ్నమున అలుగలను బాణములు, కత్తులు, శూలములు శరీరమంతటా గుచ్చుకుని వివిధ వేషములను ధరించి ఊరేగిందురు. ఈ ఊరేగింపులో స్వామివారిని ఊరేగించరు. దీని ద్వారా వీరభద్రుడు దక్షుని సంహరించుటను శివునకు గుర్తు చేసి శివుని ఆనందపరచుట ఈ అలుగోత్సవ ప్రధాన ఉద్దేశము. అలుగు అనగా కోపము. ఈ ఉత్సవములో బాణాదులను శరీరమందు గుచ్చుకుని ఊరేగు ప్రతివారు వీరభద్రులే. వారు దక్షునిపై కోపమును ప్రదర్శిస్తూ ఊరేగుచున్నందున దీనికి అలుగోత్సవము అని పేరు వచ్చినది. ఈ ఉత్సవమును ఆలయ ధర్మకర్తల ఆధ్వర్యంలో పద్మశాలీలు జరిపించురు. దీనిలో మిగిలిన కులస్తులు ఆ రోజున ఉపవాసం ఉండి పైన చెప్పినట్లుగా శరీరమందు బాణాదులను గుచ్చుకుని ఊరేగింపులో పాల్గొందురు. ఇది ఈ ఆలయ విశిష్టతలో ఒక భాగము. ఈ ఆలయములో అర్చన చేయుట వలన మానవ జీవితంలో మానవులు ఎదుర్కొనే ప్రతి సమస్యలకు పరిష్కారములు కలుగును. కావున భక్తులు ఈ ఆలయ సందర్శనము చేసుకుని తరించగోరుచున్నాము.
ఇదండి ఈ గుడి యొక్క విశిష్టత. నేనైతే పూర్తిగా వివరంగా మీకు ఈ దేవాలయం యొక్క విశిష్టత చెప్పానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. వీడియో లేట్గా పోస్ట్ చేసినా కూడా మొత్తం క్లియర్గా చెప్పాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నేను మంచిగానే చెప్పానా లేదా ఇంకా మీకు ఏదైనా విషయాలు తెలుసా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీకు పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను మొత్తం తెలుసుకుని. Thanks for watching friends.